Hi friends, welcome back to Kotha Ruchi. Friends, రెగ్యులర్గా మనం కాకుండా కాస్త డిఫరెంట్గా పొటాటో ఫ్రై ఎలాగా చేద్దామో చూసేద్దాం. దాల్ సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది ఈ పొటాటో ఫ్రై. డ్రై డ్రైగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. నేను ఒక ఫోర్ పొటాటోస్ తీసుకున్నానండి. ఈ ఫోర్ పొటాటోస్ని జస్ట్ వాష్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకున్న తర్వాత మనం జస్ట్ ఈవెన్గా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పొటాటో తినడం వల్ల ఫైబర్ ఉంటుందండి. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లకు కూడా చాలా బాగుంటుంది. పొటాటో ఫ్రై చాలా త్వరగా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. దోసకాయ పప్పు అట్లనే బంగాళదుంప వేపుడు మనం ప్రక్కన పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక సాల్ట్ వాటర్లో మనం ఏం చేయాలంటే ఈ పొటాటోస్ చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో డిప్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కలర్ చేంజ్ కాకుండా ఉంటుందన్నమాట ఇట్లా డిప్ చేసుకోవడం వల్ల. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్లో జస్ట్ ఇట్లాగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం చిట్టుపట్లాడే తప్పుడు మనం ఒక టెన్ వెల్లుల్లిపాయలను జస్ట్ ఇట్లాగా దంచుకొని క్రష్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ వెల్లుల్లిపాయలు కూడా మంచిగా వేగ వేగాలండి. ఇట్లా ఈ పచ్చి అంతా పోయేంత వరకు జస్ట్ వేయించుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలు క్యూబ్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా మెల్లగా వీటిలో వేసుకోవాలి. ఈ ఆయిల్ ఈ ఇవంతా కలిసే విధంగా జస్ట్ ఇట్లాగా మనం వేయించుకోవాలన్నమాట. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం జస్ట్ ఇట్లాగా తిప్పుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ ఆయిల్లోనే మగ్గ మగ్గే విధంగా మనం జస్ట్ ఇట్లాగా తిప్పుకోవాలి. మనం ఇట్లా తిప్పుతూ ఉంటే కాస్తంత కొంచెం మరి కుక్ అవుతూ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అట్లాగే టర్మరిక్ పౌడర్ కూడా కాస్తంత వేసుకుందాము. వేసుకొని మళ్ళీ తిప్పుకుందామండి. ఫ్రై అంటే మనం కొంచెం ఇట్లా వేపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది కాబట్టి. మనం కొంచెం కుక్ అవడానికి ఒక ఎయిట్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందామండి. ఈ ఆవిరితోనే ఈ ఆలు అనేది కొంచెం కుక్ అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, ఎందుకంటే చెదిరిపోకుండా మనం జస్ట్ మెల్లగా ఇలాగ తిప్పుకోవాలండి. ఫ్రై కదా, మనం చెదిరిపోకుండా మనం తిప్పుకోవాలి. మళ్ళీ మనం ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందామండి. పచ్చి అంతా జస్ట్ ఇట్లా మగ్గేంత వరకు జస్ట్ మనం ఇట్లా తిప్పుకుందాము. అడుగంటుతుంది చూసారా, ఇట్లా అడుగంటుతుంది. జాగ్రత్తగా చూద్దాము, కొంచెం జస్ట్ మెత్తుకొని చూద్దాము. ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నానండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం తిప్పుకోవాలి. అట్లానే కొరియాండర్ పౌడర్ కూడా ఒక వన్ టీ స్పూన్ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. ఈ ఆలు ఫ్రైని మరలా ఈ ఇదంతా కలిసే విధంగా జస్ట్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
ఈవెన్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఈ పీసెస్ అనేవి చెదిరిపోకుండా ఉంటాయండి. అట్లా పీసెస్ లాగానే ఉంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైని మనం చపాతీలోకి, రోటీలోకి, అట్లనే పూరీలకు కూడా తీసుకోవచ్చు. అట్లనే డ్రైగా ఉంటుంది కాబట్టి మనం జస్ట్ రైస్లోకి బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి బంగాళదుంప వేపుడు. మనం రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చండి. మన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేయడం వల్ల చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Please like, share and subscribe.